పల్లి మండలంలో హెడ్ క్వార్టర్లో కోటి సంతకాల సేకరణ ప్రోగ్రాం మనం చేసుకుంటున్నాం. అంటే మెడికల్ కాలేజ్ ఏదైతే పెనుగొండలో జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టినారో అది ప్రైవేటీకరణ ఎట్టి పరిస్థితిలో కాకూడదు, గవర్నమెంట్ కిందనే రావాలి అనే ఒక నినాదంతో ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి పల్లెలో కూడా కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. ఈరోజు ఈ హెడ్ క్వార్టర్ సోమందేపల్లి హెడ్ క్వార్టర్లో కూర్చొని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగానే వచ్చి వాళ్ళు సంతకం పెట్టిపోవడం చాలా హ్యాపీగా ఉంది. మరీ ముఖ్యంగా టీడీపీ వాళ్ళు కొంతమంది వచ్చి సంతకం పెడుతున్నారు, అమ్మ మేము టీడీపీ పార్టీ వాళ్ళే, అయితే నిజంగా అన్యాయం జరుగుతూ ఉంది, మేము ఏదో చాలా నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తే మేము నమ్మి ఓటేసినాము. ఈరోజు ఇది మాకు అసలు అర్థం కావడం లేదు, ప్రైవేట్ కింద ఎందుకు తీసుకొని వెళ్తున్నారు? ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేది పెనుగొండకు. ఎవరికైనా ఏదైనా జరిగితే, ఒక చిన్న యాక్సిడెంట్ జరిగితే కూడా బెంగళూరు కర్ణాటకకు పోవాలి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుందంటే స్థానికంగా ఉన్న మంత్రి సవితమ్మ గారు ఎందుకు అడ్డుకుంటున్నారు, ఎందుకు దీని గురించి మాట్లాడడం లేదు అని పెనుగొండ ప్రజలందరూ కూడా ఈరోజు అడుగుతున్నారు. అదే కాకుండా మొన్న వచ్చిన తుఫాన్ మొంథా కూడా మనం చూసినాం, కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే పీక్గా చేసుకున్నారు. అయితే ఎన్యూమరేషన్ ఎవరికైనా ఇచ్చినారా? తుఫాన్లో బాధపడిండే వాళ్ళందరికీ కూడా ఎక్కడైనా ఆదుకున్నారా అంటే చాలా వీక్గా వీళ్ళు వర్క్ చేస్తున్నారు ఈ గవర్నమెంట్. చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అక్వా ఫార్మర్స్ అక్వా ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో, అగ్రి ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా నష్టం పోయినారు. కేవలం ఒక హెలికాప్టర్లు మాత్రమే మీరు పోయి సూపర్వైజ్ చేసుకొని వచ్చి మేము ఏదో చేసేస్తామంటే అది కాదు. ఈరోజు ఏ ఏ డేటా సెంటర్ కూడా మీరు తీసుకొని వచ్చినారని చాలా గొప్ప గొప్పగా సవితమ్మ మాట్లాడుతూ ఉంది. అమ్మ సవితమ్మ, ఈరోజు నిన్నే అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సెక్రటేరియట్ కింద, సచివాలయం కింద లక్ష ముప్పై వేల మందికి మనం జాబ్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మీరు ఈరోజు ఏఐ సెంటర్ ద్వారా గూగుల్ ఏఐ సెంటర్ ఏదైతే తీసుకుని వచ్చినారో అని మీరు డబ్బాలు కొట్టుకుంటున్నారో అది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో దానికి బేస్ వేసినారని మీకు తెలిసినా కూడా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. అయితే ఎంతమందికి జాబ్ ఇవ్వగలుగుతారని చెప్తే అసలు దీని గురించి సవితమ్మ మాట్లాడదు.
అదే సందులో అనుకుంటున్నా.
చెప్పాలి. ఏది?